భారీ వర్షాల కారణంగా రుద్రూరు గ్రామంలో కందకంకు ఆనుకొని ఉన్న ఇండ్లల్లో ఈరోజు గూండ్ల వాళ్ళ ఇండ్లలో అందరి ఇండ్లలో కూడా నీళ్లు చొచ్చి వాళ్ళు అక్కడ నివాసం ఉండలేని పరిస్థితి వచ్చింది. దీనికి కారణం ఏంటంటే ప్రతి సంవత్సరం ఇదే రకంగా వర్షాకాలం రాగానే వాళ్ళ ఇండ్లలో నీళ్లు దొరుకుతున్నాయి. మెయిన్ దానికి కారణం ఏంటంటే ఏదైతే కందకం నుంచి నీళ్లు బయటకు వెళ్ళిపోయే కాలువ ఉందో ఆ కాలువని కబ్జా చేసుకొని అందులో కొన్ని ఇండ్లు కట్టుకొని దాన్ని మొత్తం కాలువని బ్లాక్ చేసి పడేసారు. దానికి పర్మనెంట్ సొల్యూషన్ ఆ నుంచి నీళ్లు పోయేటట్టు కనుక చేసినట్టయితే వాళ్ళు ఉండే ఇళ్లలో నీళ్లు రావు. రెండో విషయము, వీళ్ళకి రెండు మూడు రోజుల కోసం ఇక్కడ తీసుకొస్తున్నారు, స్కూళ్ళలో పెడతా ఉన్నారు. వాళ్ళకు ఏదైనా పర్మనెంట్ ఒక రెండు నెలలు మూడు నెలలు అయినా ఇప్పుడు కట్టిన డబుల్ బెడ్రూమ్లు అక్కడ ఖాళీగా ఉన్నాయి, అవి పంచే వరకైనా సరే వాళ్ళకి అక్కడ ఉంచి వాళ్ళకు శాశ్వతంగా ఆ సమస్యకు పరిష్కారం అధికార యంత్రాంగం చూపించాలి తప్పితే ఈ తాత్కాలికంగా ఇక్కడ పునరావాస కేంద్రంలో ఉంచి నాలుగు రోజులు భోజనాలు పెట్టి మళ్ళీ అక్కడ పోగానే మళ్ళీ వర్షాలు వచ్చి ఇవన్నీ ఇబ్బందుల కన్నా వాళ్ళకు ఒక శాశ్వతమైన పరిష్కారం ఇవ్వాలా. వాళ్ళకు కూడా డబుల్ బెడ్రూమ్లల్లో వాళ్ళకు కూడా డబుల్ బెడ్రూమ్ అలాట్ చేసే వాళ్ళు ప్రమాణంగా వాటిలో ఉంటారు. కాబట్టి ఈ సమస్యని శాశ్వతంగా పరిష్కారం చేయడానికి అధికార యంత్రాంగం దీని మీద చర్యలు తీసుకోవాలా. ముందుగా దాన్ని ముందు అర్జెంటుగా కాలువని క్లీన్ చేసి వీళ్ళకి డబుల్ బెడ్రూమ్లలో తీసుకుపోయి అక్కడ ఉంచినట్టయితే తాత్కాలికంగా ఉంచినా సరే ఒక రెండు నెలల వరకు వర్షాకాలం తగ్గిన వరకు ఉంచినా సరే వాళ్ళు అక్కడనే వండుకుంటారు, వాళ్ళు ఉంటారు. ఇప్పుడు వీళ్ళకు రోజు భోజనాలు పెట్టాలన్నా ఏం చేయాలన్నా కూడా అది సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ఒక పర్మనెంట్ సొల్యూషన్ కూడా తీసుకొస్తే అధికార యంత్రాంగం బాగుంటుందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
మాకు ఆన పడ్డప్పల్లా మాకు ఇల్లు నీళ్ళు నిండాటినాయి, మాకు నీళ్ళు ఇది కాటినాయి. మేము పోతున్నాము, నాలుగొద్దులు ఉంచాటిండ్రు, నాలుగొద్దులు ఇంత తిండి పెడుతుండ్రు. మర్ర ఇంట్లోకు మా ఇంట్లో మాకు తోలుతుండ్రు. మర్ర ఇప్పుడు మర్ర ఇప్పుడు ఆనలు పడ్డాయి, ఇంట్లో నీళ్ళు వచ్చినాయి, పప్పులు ఉప్పులు అన్ని నానిపోయినాయి. మొత్తం మాకు పరిస్థితి ఏం లేదు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. బెడ్రూమ్లు కావాలా? మేము డబుల్ బెడ్రూమ్ లో ఉంటాం ఇప్పుడు. మరి దయచేసి మేము చెప్తున్నాము, ఇక మాది బాధ అర్థం చేసుకోండి.
ఇక మాకైతే మంచి నీళ్ళు నీళ్ళు ఉన్నాయి. ఎప్పుడు చూసినా ఇదే పరిస్థితి. అన్న నాలుగొద్దు అన్నం కోసమే పోటిండ్రు అనుకుంటుండ్రు మంది. మాకు అన్నం వద్దు ఏమద్దు, మాకు డబల్ బెడ్రూమ్లు ఇస్తేనే మంచిగా మేము అక్కడనే ఉంటాం. అంతకన్నా ఎక్కువ ఏం లేదు బాబు.
అవన్నీ పక్కలు వచ్చి పంటున్నాయి, పక్కల చంపేసి కూడా ఇది చెయ్యట్ను మేం చెయ్యాలా?
అవన్నీ అక్కడికి కందల కందకి ఇట్లా పక్కల కూడా చంపేసుకొని మీదికి ఎక్కింది.
ఎందాక మేము పరిస్థితి ఇట్లా భరించుకుంటా రాలా? మేము భరించట్నామంటే మరమ్మ చిన్న చిన్న గుట్లం పట్టుకొని తిరుగుతున్నాం మేము.
మా పిల్లలు కూడా భరిస్తారా ఒకసారి చెప్పు.
మేము ఎన్నేళ్ళు పట్టుకొని తిరగాల మా పిల్లల్ని అట్లా?
మాకు ఎక్కడికి బెడ్రూమ్లు ఇస్తుండ్రు అయ్యా, మాకు డబల్ బెడ్రూమ్లు కావాలా, మాకు ఇది కావాలా మరి.
మాకు ఎక్కడికైనా మాకు డబల్ బెడ్రూమ్ కావాలా? మాకు మేము డబల్ బెడ్రూమ్లో ఉంటాము. మేము ఎల్లకాలం ఇట్లా మేము అన్నం ఆడిడ తినుకుంటాం, మేము ఉండలేము, మేము అట్లా చెయ్యలేము.
ఊరికే ఆడికెళ్ళి రావాలా, మూడొద్దులు ఉండాలా మా.